భగవత్ బంధువులకు, వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉన్న పన్నెండు రాశుల్లో ఎక్కువగా ఏ రాశి వారు బిజినెస్లో సూపర్గా సక్సెస్ సాధిస్తారో తెలుసుకుందాం. జనరల్గా పన్నెండు రాశులు ఉంటాయి. ఈ పన్నెండు రాశులకు రిజల్ట్స్, ఫలితాలు ఇవ్వడానికి తొమ్మిది గ్రహాలు ఉంటాయి. మరి గోచారంలో ఈ తొమ్మిది గ్రహాలు ఉన్న వీటి స్థితిగతుల వలన పన్నెండు రాశులకు ఈ తొమ్మిది గ్రహాలు రిజల్ట్స్, ఫలితాలను ఇస్తాయి. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఉన్న పన్నెండు రాశుల్లో ఏ రాశి బిజినెస్లో సూపర్గా సక్సెస్ అయ్యే యోగాన్ని కలిగి ఉంది లేదు అని డిసైడ్ చేసేది మాత్రం తొమ్మిది గ్రహాల్లో గోచారంలో ఆలస్యంగా సంచరించే గ్రహాలు అయినటువంటి శనీశ్వరుడు, రాహు, కేతు అలాగే గురువు మాత్రమే. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఏ రాశి వారికైనా సరే గోచారంలో ముఖ్యంగా శుభ స్థానాల్లో శనీశ్వరుడు, రాహువు, కేతువు అలాగే గురువు లాంటి పెద్ద గ్రహాలు గోచారం చేస్తూ అనుకూలంగా ఉండి శుభ ఫలితాలు ఇస్తే ఏ రాశి వారికైనా బిజినెస్లో ఎక్కువగా లాభాలు, ప్రాఫిట్స్, సక్సెస్ సాధిస్తారు. మరి ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో ఉన్న పన్నెండు రాశుల్లో బిజినెస్లో సూపర్ సక్సెస్ని సాధించేది కేవలం రెండు రాశులు మాత్రమే. మరి ఆ రెండు రాశుల వారు ఎవరో తెలియజేయడానికి నేను రెడీగా ఉన్నాను. తెలుసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారా? ఒకవేళ మీరు రెడీగా ఉన్నట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో బిజినెస్లో సూపర్ సక్సెస్ని సాధించేది రెండు రాశులు మాత్రమే. ఈ రిజల్ట్స్, ఈ ఫలితాలు కేవలం గోచారం పైన బేస్ చేసుకొని చెప్పడం జరుగుతుంది. మరి బిజినెస్లో సూపర్ సక్సెస్ని సాధించే ఆ రెండు రాశుల వారు ఎవరు అంటే ఒకటి వృషభ రాశి, రెండోది మకర రాశి వారు మాత్రమే. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో బిజినెస్లో ఎక్కువగా లాభాలు, ప్రాఫిట్స్, ఎక్కువగా అభివృద్ధిని, సక్సెస్ని సాధించే రాశులు వృషభ రాశి అలాగే మకర రాశి మాత్రమే. ఎందుకంటే వృషభ రాశి వారికి శనీశ్వరుడు అనుకూలంగా ఉన్నాడు. అలాగే వృషభ రాశి వారికి శనీశ్వరుడు ఎక్కువగా యోగాలను ఇస్తూ యోగిస్తున్నాడు. అలాగే మకర రాశి వారికి రాహువు యోగిస్తున్నాడు. ఇక్కడ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వృషభ రాశి వారికి శనీశ్వరుడు అలాగే మకర రాశి వారికి రాహువు యోగించినంతగా ఇతర రాశులకు ఏ గ్రహాలు యోగించడం లేదు. ఒకవేళ మీది వృషభ రాశి, మకర రాశి కాకపోతే మీరు బాధపడాల్సిన అవసరం లేదు. మీరు చేస్తున్న బిజినెస్ లో ఎక్కువగా ప్రాఫిట్స్, లాభాలు, సక్సెస్ రావాలి అని మీరు అనుకుంటే మీరు నన్ను సంప్రదించవచ్చు. నేను కొన్ని టిప్స్, రెమెడీస్ చెప్తానండి. మీరు అవి చేసుకోవడం ద్వారా మీరు చేస్తున్న బిజినెస్ లో సూపర్ సక్సెస్ ని సాధిస్తారు. అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒకవేళ వృషభ రాశి వారు అలాగే మకర రాశి వారు బిజినెస్ స్టార్ట్ చేయాలని అనుకుంటే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎంతో అనుకూలంగా ఉంది, ఎక్కువగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ బిజినెస్ అయినా సరే స్టార్ట్ చేయవచ్చు, అందులో ఎక్కువగా లాభాలు వస్తాయి. కాబట్టి ఈ వృషభ రాశి వారు, మకర రాశి వారు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాన్ని మిస్ కాకుండా చూసుకోండి. కాబట్టి వృషభ రాశి వారికి, మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం బంగారం లాంటి టైం.
దీనిని మిస్ కాకుండా వినియోగించుకొని సక్సెస్ సాధిస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి రాబోయే నా వీడియో మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ Bhavishyath Brahma ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు. ఇట్లు మీ కృష్ణ చైతన్య.